నమస్తే, welcome to news AP. Kakinada జిల్లా ప్రత్తిపాడులో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు ప్రత్తిపాడు హైస్కూల్లో పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో గ్రామీణ సంక్రాంతి సాంప్రదాయక క్రీడలు పేరిట మండల స్థాయిలో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు.
ఈ కబడ్డీ పోటీలను ప్రారంభించిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ, మరుగున పడుతున్న గ్రామీణ క్రీడలను సంక్రాంతి పండుగ పేరిట సాంప్రదాయాలను గుర్తు చేస్తూ ప్రోత్సహిస్తున్న పోలీస్ శాఖ వారికి అభినందనలు తెలియజేశారు.
పోలీసు వారు నిర్వహిస్తున్న ఈ క్రీడల ద్వారా గ్రామాల్లో ప్రజలకు, యువతకు, పోలీస్ శాఖ వారికి మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయని ఎమ్మెల్యే అన్నారు.
ఈ క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని అన్నారు.
ఈ కార్యక్రమంలో Peddapuram DSP Srihari Raju, Prathipadu circle inspector Surya Apparao, Prathipadu SI Lakshmikantham, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న మన పెద్దాపురం డివిజన్ డిఎస్పీ గారు అయినటువంటి పెద్దలు శ్రీహరిరాజు గారికి, మన సిఐ గారు సూర్య అప్పారావు గారికి, ఎస్ఐ గారు అయినటువంటి సోదరి లక్ష్మీకాంతం గారికి నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద, వేదిక ముందు ఉన్న నాయకులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా వారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక అందరి మనసుల్లోనే ఉంటుంది. అది ఇంకా మన గ్రామీణ ప్రాంతాల్లో ఆ సాంప్రదాయం అన్నది ఇంకా కొనసాగుతుంది. రాబోయే కాలంలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మా ఇలాంటి విద్యార్థులనైతేనే ప్రజలనైతే అందరినీ కూడా ప్రోత్సహించి ఇటువంటి సాంప్రదాయక పోటీల్ని, సాంప్రదాయ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడా పోటీల్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలా హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. పోటీ అన్నాక గెలుపోటములు అన్నది సహజం. వాటిని మనం స్పోర్టివ్గా తీసుకుని మరింత ఎవరు ఓడినా ఎవరు గెలిచినా రాబోయే కాలంలో మరింతగా రాణించాలన్నదే ఆ పోటీల విజయం యొక్క సంకేతం. దాన్ని మనం స్పోర్టివ్గా తీసుకుని అందరూ కూడా గెలుపోటముల్ని స్పోర్టివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలని, మరింతగా రాణించాలని రాబోయే కాలంలో ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, దీవిస్తూ నన్ను.